హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రాబోయే జూలై పదిహేడు తొలి ఏకాదశి. తొలి ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకోవాలి, స్వామివారికి ఎంతో ప్రీతికరమైన దీపారాధన, నైవేద్యాలు, అలంకరణ, ఈ పూజా విధానం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మరి మీరందరూ ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను.
తొలి ఏకాదశి నుంచి
ఇంకా అన్ని పండుగలు మొదలవుతాయి. తొలి ఏకాదశి, ఆ తర్వాత శ్రావణ మాసము, వినాయక చవితి, తిరుమల శనివారాలు, దసరా నవరాత్రులు, ఇలా వరుసగా అన్నీ స్టార్ట్ అవుతాయి. మన తెలుగు క్యాలెండర్లో జూలై పదిహేడు తొలి ఏకాదశి. తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా హరి శయని ఏకాదశి అని కూడా పిలుస్తారు.
తొలి ఏకాదశి రోజు
ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ముందుగా ఆడవాళ్ళము రెండు చేతులకి నిండుగా గాజులు, కాళ్ళకి చక్కగా పసుపు రాసుకుని ఇంటి ముందు అందంగా బియ్యపిండితో రంగులతో ముగ్గు వేసుకోవాలి. గడపకి కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకుని అటు ఇటు దీపారాధన కూడా చక్కగా చేసుకోవచ్చు. అలాగే ముందుగా ఇంట్లో తులసమ్మ ఉంటుంది, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చెయ్యాలి. ఇంటి ముందు మనకున్న దాంట్లో అందంగా సింపుల్గా ముగ్గు వేసుకుంటే ఇంటికి ఎంతో పాజిటివ్ వైబ్స్ని, అలాగే చూడంగానే ప్లెజెంట్గా అనిపిస్తుంది. తొలి ఏకాదశి ముఖ్యంగా రైతులకు ఎంతో ముఖ్యమైనది. అలాగే ఆ రోజు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి భోజనం పెడితే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని నమ్ముతారు.
ఆ రోజు
విష్ణు దేవాలయాలు అన్నీ కూడా ఎంతో కలగా ఉంటాయి పూల అలంకరణతో. పూజలు కూడా చాలా ఘనంగా స్వామివారికి నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి దీపారాధన విషయానికొస్తే ఆయనకి ఎంతో ప్రీతికరమైన దీపారాధన పిండి దీపం. ముందుగా బియ్యపిండిలో కొద్దిగా బెల్లం తురుము, అలాగే యాలుకల పొడి వేసి పాలతో లేదంటే నీళ్లతో చలిమిడిలాగా చేసుకోవాలి.
ఎక్కువగా ఏడు లేదా తొమ్మిది దీపాలని వెలిగిస్తారు. ఐదు అలా కూడా వెలిగించచ్చండి.
ఒక్క
ప్రమిద పెట్టాలి అనుకుంటే ఆ ఒక్క ప్రమిదలో ఏడు ఒత్తులు కాకుండా తొమ్మిది ఒత్తులు కలిపి ఏకవత్తిగా చేసి నువ్వుల నూనె లేదంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయొచ్చు. ఆ రోజు చాలామంది ఉపవాసం కూడా ఉంటారు. ఉపవాసం అనేది మన హెల్త్ కండిషన్స్ బట్టి. ఏకాదశి రోజు దానము చాలా మంచిది అని అంటారు. చదువుకునే వాళ్ళకి చదువుకి సంబంధించి, రైతులకి ఏదైనా అవసరమైతే వాళ్ళకి సంబంధించినవి, అలాగే భోజనము, ఇలా మనకి తోచినది ఏదైనా కూడా దానమిస్తే మంచిది అని అంటారు.
తొలి ఏకాదశి రోజు
మన వంటగదిలో పొయ్యి పైన పాలు పొంగిస్తే చాలా మంచిది. అలాగే నైవేద్యం విషయంలో స్వామివారికి పాలతో తయారు చేసిన పాయసము, పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, అన్నిటికన్నా ముఖ్యమైనది పేలపిండి. కార్న్తో చేస్తారు కదా, కొద్దిగా బెల్లం కూడా వేసి పేలపిండి చాలా మంచిది అని అంటారు. మనస్ఫూర్తిగా తృప్తిగా పెట్టుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. ఇది పెట్టాలి అది పెట్టాలి అనేది ఏమీ లేదు. అన్నిటికన్నా స్వామివారికి తృప్తిగా పెట్టుకున్నాము, అది చాలు, అంతే. దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకుని ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవాలి. మన ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాం కదా, ముందుగా ఆ దీపాలని వెలిగించుకోవాలి. స్వామివారి విగ్రహం ఉందనుకోండి, చక్కగా స్వామివారికి పాలతో అభిషేకాలతో పూజ చేసుకోవచ్చు. చిత్రపటం ఉంటే చక్కగా స్వామివారి చిత్రపటానికి, అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి గంధము కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. అలంకరణ చేసుకుని ముఖ్యంగా తులసి మాల, తులసి అలంకరణ ఎంతో మంచిది, ఆయనకి ఎంతో ఇష్టము అని కూడా అంటారు. ఆ తులసి అలంకరణలో స్వామివారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి. మన ఇంట్లో చేసే పూజ ఆ రోజు సాక్షాత్తు స్వామివారినే చూస్తున్నట్టుగా అనుకుంటాము. కొండపైన ఉన్న స్వామివారేనా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఆ దీపాలు వెలిగించిన తర్వాత ఆ కాంతిలో స్వామివారు ఎంతో కలగా ఉంటారు. రీసెంట్గా నేను సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. ఒక వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి చెక్ చేయండి.
మా ఇంట్లో ఉన్న స్వామివారి విగ్రహాలు లాంటివే మీతో నేను షేర్ చేసుకున్నాను.
ఈ కోలం స్టెప్స్ నేను ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నానండి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్. ఎవరైనా రీసెంట్గా మన ఛానల్ చూసే వాళ్ళు అడగచ్చు, అందుకనే వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. వీలైతే నేను ఆ ఇన్స్టా పేజ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే స్వామివారికి ఆ రోజు గోవిందనామాలు చదువుతూ అక్షింతలతో, తులసి దళాలతో, విడి పుష్పాలతో, లేదంటే ముత్యాలతో, ఇలా మన ఇంట్లో మన దగ్గర మనకి ఏది వీలుందో తృప్తిగా ఎలా చెయ్యాలి అనుకుంటామో ఆ విధంగా స్వామివారికి గోవిందనామాలు చదువుకుంటూ పూజ చెయ్యొచ్చు. అన్నిటికన్నా మించింది తులసి దళాలు, అలాగే ముద్ద కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలతో కూడా పూజ చెయ్యొచ్చు. ప్రతి శనివారము స్వామివారికి పిండి దీపారాధనతో పూజ ఎంతో మంచిదండి. ఒకవేళ ప్రతి శనివారము కుదరని పక్షంలో తొలి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి ఇలాంటి ముఖ్యమైన రోజులు వీలైతే ఇంట్లో దీపారాధన వెలిగించండి, పిండి దీపాన్ని. ఖచ్చితంగా మనకున్న ప్రాబ్లమ్స్కి ఏదో ఒక సొల్యూషన్, ఏదో ఒక దారి ఆ స్వామివారు చూపిస్తారు. ఒక నమ్మకంతో మనము మొదలు పెడితే ఖచ్చితంగా పాజిటివ్గానే జరుగుతుంది అని నేను గట్టిగా నమ్ముతాను. అలాగే స్వామివారి పూజ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా చక్కగా కుంకుమ పూజని చేయొచ్చు, చేసుకోవచ్చు. ముందుగా మనము ఒక చిన్న మాట మర్చిపోయాను, ప్రతి వీడియోలోనూ చెప్తాను, కానీ ఈసారి వాయిస్ ఓవరీ ఇచ్చే ఆ ఫ్లోలో మర్చిపోయానండి. ఏ పని చేసినా వినాయక స్వామి వారితో పూజని మొదలు పెడతాము. ముందుగా వినాయక స్వామి వారికి నమస్కారం చేసుకుని, ఈరోజు తొలి ఏకాదశి, మనసులో ఉన్న సంకల్పము కోరిక స్వామివారికి చెప్పుకుని ఎలాంటి విఘ్నాలు ఉండకుండా చూడు తండ్రి అని మనం చెప్పుకుని ఆ తర్వాత పూజ మొదలు పెట్టాలి. అది మనందరికీ తెలుసు, నేను ప్రతి వీడియోలో చెప్తాను, కానీ ఈసారి మర్చిపోయాను. అలాగే చివరిగా స్వామివారికి కొబ్బరికాయ కూడా కొట్టుకుని కర్పూర హారతి, పంచహారతి, ముత్యాలతో హారతి, ఇలా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రకంగా మనము స్వామివారికి పూజ అనేది చెయ్యొచ్చు. అలంకరణ, పూజా విధానము ఇదంతా కూడా స్వామివారిని మనము ఆ అలంకరణలో చూడాలి, చూసుకోవాలి అన్న ఉద్దేశంతో మనకి నచ్చినట్టు అలంకరించుకుని పూజ చేస్తాము. మీరందరూ గమనించుంటే ఈరోజు మీతో షేర్ చేసుకునే వీడియో రీసెంట్దైతే కాదు, లాస్ట్ ఇయర్ దండి. కిచెన్ కౌంటర్ టాప్ గ్రానైట్లో ఉంది. అలాగే ముగ్గు వేశాను. ప్రజెంట్ ఇప్పుడు నేను అలా వంగి ముగ్గు వేసే సిచ్యువేషన్ కాదు.
గ్యాలరీలో వెంకటేశ్వర స్వామి పూజ గురించి ఒక వీడియో ఉంది. నేను వాయిస్ని ఎడిట్ చేసి ఫ్రెష్గా వేరే వాయిస్ ఓవర్ యాడ్ చేసి తొలి ఏకాదశి పూజ గురించి నాకు తెలిసినవి ఈ వీడియో ద్వారా షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. పిండి దీపాలని ఏం చెయ్యాలి అని మీకు ఒక డౌట్ రావచ్చు. పిండి దీపాలని వెలిగించిన తర్వాత ఈ సలిమిడిని కొద్దిగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మహాప్రసాదంలాగా తీసుకుంటే చాలా మంచిది. తర్వాత మిగతాది పచ్చని చెట్లలో వేయచ్చండి.